चाय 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 गरम चाय।
హలో హలో, టికెట్ తీసుకున్నాను ఇప్పుడే, క్యూలో చాలాసేపు నిలబడి. రా, టికెట్ తీసుకున్నాను రా, తొందరరా, టైం అవుతుంది.
రండి, బ్యాగ్ తీస్తారు కాస్త.
ఏమండి కూర్చోండి, జాగా ఉందిగా.
ఏంటి టెన్షన్ పడుతున్నారు?
టెన్షన్ ఏం లేదండి, టికెట్ తీసుకుందామంటే క్యూ లైన్లో అర్ధ గంట నిలబడ్డాను. మరి టికెట్ ఎలా తీసుకోవాలి?
ఏంటి టికెట్ కోసం క్యూలో నిలబడ్డారా?
మరి క్యూలో నిలబడకుండా ఎలా తీసుకుంటామండి?
అరే భలేవారండి మీరు. నాకు రైల్వే యూటీఎస్ యాప్ మనకు ప్రొవైడ్ చేయడంగా క్యూలో ఎందుకు నిలబడ్డారు మీరు?
యూటీఎస్ యాప్ అంటే ఎలా, ఏం చేయాలండి దానికి?
అరే మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉందా?
ఉంది, మొన్న కొనిచ్చిన మా బాబు.
మరి ఇంకేంటి, ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే.
మరి ఎలా తీసుకుంటామండి అది?
మీరు ప్లే స్టోర్కి వెళ్ళండి,
ప్లే స్టోర్కి వెళ్ళాలా? ఇందులో వస్తుందా?
అందులో వస్తుంది. ప్లే స్టోర్కి
సరే, ప్లే స్టోర్కి వెళ్తానండి.
యూటీఎస్ అని టైప్ చేయండి.
ప్లే స్టోర్ కొట్టానండి.
యూటీఎస్ అని టైప్ చేయండి,
యూటీఎస్
ఇన్స్టాల్ చేయండి.
ఇన్స్టాల్ అయిందండి.
మరి రిజిస్టర్ చేసుకోండి.
రిజిస్టర్ అంటే ఏం చేయాలండి?
మీ పేరు కొట్టి, మీ ఫోన్ నంబర్ కొట్టి, తర్వాత మీ పాస్వర్డ్ ఒకటి పెట్టుకోండి.
ఓకే, నాకు కొట్టుకుంటాను. 9030296975. ఓకే.
చేశారా? ఇంకేంటి, అయిపోయినట్టే,
అరే భలే ఉందండి ఇది.
రిజిస్టర్ అయిపోయింది.
అవునా?
ఇప్పుడు మీరు ఇండియాలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మీరు ఫోన్ ద్వారా టికెట్ తీసుకోవచ్చు.
అవునా, నాకు తెలిసి బాగుందండి. మా బాబు కూడా చెప్తాను ఇది.
అరే నేను కూడా ఫస్ట్ అలాగే తెలీదు నాకు. నేను వచ్చేటప్పుడు చేయించిన ఒక అర్థం తెలుసుకుని నేను చేయించుకుని వచ్చాను.
భలే ఉందండి, రైల్వేలో బాగా సౌకర్యం కల్పించారు ఇది.
మరి అంకుల్ నాది ఐఫోన్, మరి నా ఐఫోన్ లో కూడా నేను డౌన్లోడ్ చేసుకోగలుగుతానా?
ఒక డబ్బా ఫోన్ తప్ప ఏ స్మార్ట్ ఫోన్ తోనా చేసుకోవచ్చు.
నేను దీంట్లో వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవాలి అంకుల్?
ఆ యాప్ స్టోర్లోకి వెళ్ళండి,
ఓకే, ఇన్స్టాల్ చేసుకోమంటారా?
యూటీఎస్ అని టైప్ చేయండి,
ఓకే అంకుల్, రిజిస్ట్రేషన్ వస్తుంది, చేసుకోనా?
ఇన్స్టాల్ చేయండి, రిజిస్టర్ చేయండి.
Okay uncle, register అయిపోయింది నాది కూడా.
simple
నాది కూడా రిజిస్ట్రేషన్ అయిందండి ఇప్పుడు.
బాగుందండి ఇదేదో.
సింపుల్ అండి.
Tickets please.
चाय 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 गरम चाय।
Thank you.
TT గారు, నాకు డౌట్ అండి.
చెప్పండి అమ్మా.
మొబైల్తో టికెట్ తీసుకోవచ్చని తెలుసు, కానీ మీరు చెకింగ్ కూడా మొబైల్తో చేస్తున్నారా సార్?
ఇప్పుడు రకరకాల మోడ్స్ లో మనకి టికెట్స్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఆ టికెట్స్ యొక్క వ్యాలిడిటీ కరెక్టా కాదా అనేది ఆ డేటాను చెక్ చేయడానికి మనకి టీటీ యాప్ అనేది కూడా ఒకటి సౌకర్యం కల్పించారు. దాని ద్వారా మీరు తీసుకున్న టికెట్ కరెక్ట్ టికెటా కాదా మేము మ్యాచ్ చేసుకుని చెక్ చేసుకుంటాం.
సార్, ఎన్ని రకాల టికెట్ తీసుకోవచ్చండి యూటీఎస్ యాప్ నుంచి?
యూటీఎస్ యాప్ నుంచి జర్నీ టికెట్ తీసుకోవచ్చు, సీజన్ టికెట్ తీసుకోవచ్చు, ప్లాట్ఫామ్ టికెట్ కూడా తీసుకోవచ్చు.
వావ్, ప్లాట్ఫామ్ టికెట్ కూడా తీసుకోవచ్చా సార్?
అక్కడ పెద్ద పెద్ద స్కానింగ్ పెట్టారు కదా, క్యూఆర్ కోడ్, అక్కడ తీసుకుని మీరు డైరెక్ట్ గా స్కానింగ్ తీసుకుని మీరు యూటీఎస్ ఆన్ మొబైల్లో ప్లాట్ఫామ్ టికెట్ కూడా తీసుకోవచ్చు.
అవును, ఇది చాలా బాగుంది sir.
Sir, concession ticket కూడా తీసుకోవచ్చా sir?
Concession tickets journey tickets కి మాత్రమే ప్రస్తుతానికి దివ్యాంగజన్కి అలౌడ్ ఉంది, వేరే దానికి లేదు ప్రస్తుతానికి. ఇవన్నీ మినిమం అప్డేట్స్ టు కమ్. అందుకే మన ఎక్కువ యూజర్స్ పెరిగే కొద్దీ రైల్వే వారు ఆ సౌకర్యం కూడా యాడ్ చేయొచ్చు.
సార్, స్టూడెంట్స్ పాస్ ఉందండి కన్స్ట్రక్షన్?
స్టూడెంట్ పాస్ ప్రస్తుతానికి అయితే లేదండి, మేబీ ఫ్యూచర్ అప్డేట్స్ లో రావచ్చు.
గారు స్క్రీన్ షాట్ చూపించొచ్చా మేము?
కానీ స్క్రీన్ షాట్ చూపించకూడదండి. స్క్రీన్ షాట్ అనేది మిస్యూజ్ తావిస్తుంది కాబట్టి స్క్రీన్ షాట్ మీరు తీయలేదు. అందువల్ల యూటీఎస్ యాప్ లోని షో టికెట్ ఆప్షన్ ద్వారా మాత్రం మీరు టికెట్ చూపించాలి.
దానికి దీనికి తేడా ఏంటండి? షో టికెట్ ఏమో స్క్రీన్ షాట్
షో టికెట్ లో యాక్టివ్ టికెట్ వచ్చేసి మనకి స్క్రోలింగ్ చూపిస్తుంది.
ఆ స్క్రోలింగ్ మేము వీడియో తీసి చూపించవచ్చు కదా మరి మీకు.
మీరు వీడియో చూపిస్తున్నారో ఒరిజినల్ టికెట్ చూపిస్తున్నారో నాకు తెలిసిపోతుంది. ఎలాగంటే యూటీఎస్ యాప్ నా ముందే ఆన్ చేసి నా ముందే షో టికెట్ ఆప్షన్ ఆన్ చేసి మీరు చూపించాల్సి వస్తుంది. వీడియో not allow.
మరి
అది గివ్స్ రైస్ టు మిస్యూజ్ కదండి. మిస్యూజ్ ని అవాయిడ్ చేయడానికి వీటిని అన్నింటినీ రద్దు చేశారు.
మాకు టికెట్ సేవ్ అవ్వదు యూటీఎస్ యాప్ లో, స్క్రీన్ షాట్ చూపించొద్దండి
ఎందుకంటే ఇది ఒక రిజర్వ్డ్ కాదు కాబట్టి, ఒక బెర్త్ నెంబర్ ఒక ట్రైన్ నెంబర్ కి లింక్ లేదు కాబట్టి టు ప్రివెంట్ మిస్యూజ్ వీటన్నిటిని సేవ్ చేయకుండా ఆ యాక్టివ్ టికెట్ మీరు మాకు అలాగే చూపించాలి అనేది రూల్.
అది అక్కడ బుకింగ్ కౌంటర్ దగ్గర పెద్ద పెద్ద క్యూఆర్ బోర్డు పెట్టారు, ఏంటి సార్ అది?
అవి ఆటోమేటిక్ గా మీరు యూటీఎస్ ఆన్ మొబైల్ అనే దాన్ని ఓపెన్ చేసుకుని లాగిన్ అయ్యి ఆ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేస్తే అక్కడ డైరెక్ట్ గా ప్లాట్ఫామ్ టికెట్ తీసుకోవచ్చు, అక్కడ నుంచే డైరెక్ట్ గా జర్నీ టికెట్ తీసుకోవచ్చు. ఆటోమేటిక్ గా ఆప్షన్స్ వస్తాయి.
మరి బుకింగ్ కౌంటర్ లో కూడా క్యూఆర్ కోడ్ ఉంది, ఏటీఎం లో క్యూఆర్ కోడ్ ఉంది, అవి ఇవి ఒకటేనండి?
బుకింగ్ కౌంటర్ లో క్యూఆర్ కోడ్స్, ఏటీవీఎం లో క్యూఆర్ కోడ్స్ రెండు కూడా మనకి పేమెంట్ యాప్స్ కోసం మన జీపే, ఫోన్ పే ద్వారా పేమెంట్ చేయడానికి యూటీఎస్ ఆన్ మొబైల్ ద్వారా దాన్ని స్కాన్ చేస్తే అన్ని రావు.
హ్యాండ్సెట్ చేంజ్ చేసుకున్నా లేకపోతే సిమ్ చేంజ్ చేసుకున్నా నేను మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటారా?
హ్యాండ్సెట్ చేంజ్ చేసుకుని సిమ్ నెంబర్ చేంజ్ చేసుకున్నంత సేపు సేమ్ నెంబర్ తో అకౌంట్ ని రికవర్ చేయొచ్చు. సిమ్ చేంజ్ చేసుకుంటే మాత్రం పాత సిమ్ నెంబర్ చేంజ్ చేసుకుంటే మాత్రం పాతది డీ రిజిస్టర్ చేసి కొత్తది రిజిస్టర్ చేయడానికి ఫీచర్ ఉంది.
మరి నాకు ఇంకొక డౌట్ ఉంది సార్. ఇప్పుడు పేపర్లెస్ టికెట్ ఉండగా పేపర్ టికెట్ ఎందుకు తీసుకోవాలి sir?
Paper ticket and paperless ticket అని టూ మోడ్స్ ఉన్నాయి. దానిలో పేపర్లెస్ టికెట్ తీసుకుంటే దానికి క్యాన్సిలేషన్ ఉండదు, ఆ ఫీచర్ ఉండదు. అదే గనక మీరు పేపర్ విత్ పేపర్ టికెట్ తీసుకున్నారనుకోండి, ప్రింట్అవుట్ తీసుకుని వెళ్ళడమే compulsory. Printout UTS app, UTS counter నుంచి తీసుకోవచ్చు, లేకపోతే యూటీఎస్ ఏటీవీఎంస్ ఉన్నాయి కదా దాని నుంచి ప్రింట్అవుట్ తీసుకోవచ్చు, యూటీఎస్ ఐడి చెప్పి. ఇలా ప్రింట్అవుట్ తీసుకున్నప్పుడు క్యాన్సిలేషన్ వస్తుంది దానికి, కానీ క్యాష్ క్యాన్సిలేషన్ రాదు. మీరు క్యాన్సిల్ చేయొచ్చు, it will come. మీరు ఏ మోడ్ లో అయితే మన మొబైల్లో మనం ఇచ్చామో అలా ఎలక్ట్రానిక్ మోడ్ లో క్యాన్సిలేషన్ వస్తుంది. దాన్ని క్యాన్సిలేషన్ ఎనేబుల్ చేయడానికి.
అంటే ఇప్పుడు యూటీ యాప్ ఉండగా మేము పేపర్ టికెట్ తీసుకునే అవసరం లేదంటారు.
అంటే అవసరాన్ని బట్టి, మీ యొక్క అవసరాన్ని బట్టి. ఇప్పుడు పేపర్ టికెట్ తీసుకుంటే క్యాన్సిలేషన్ ఉంటుంది. మన జర్నీ వెళ్తామా లేదా అనుకున్నప్పుడు విత్ పేపర్ ఆప్ట్ చేయండి. జర్నీ కంపల్సరీ వెళ్తాం, ఎట్టి పరిస్థితుల్లో మనకి క్యాన్సిల్ అవ్వదు అనుకున్నప్పుడు పేపర్లెస్ ఆప్ట్ చేయండి.
ఇంకో చిన్న డౌట్ అండి.
చెప్పండి.
నేను సీజన్ టికెట్ తీసుకున్నాను. ఒకవేళ నా మొబైల్ పోయింది అనుకోండి 15 డేస్ కి, మిగతా అమౌంట్ నాకు రిఫండ్ అయిపోతుందా సార్?
అకౌంట్ లోకి రిఫండ్ అవ్వదమ్మా. మీరు కొత్త మొబైల్ తీసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ సిమ్ కార్డ్ తీసుకుంటారు నంబర్ తోటి, అప్పుడు మళ్ళీ అకౌంట్ రికవరీ చేయొచ్చు. మీ యాక్టివ్ సీజన్ టికెట్ మీకే ఉంటుంది.
ఓకే అండి, thank you. మీ ద్వారా చాలా విషయాలు తెలుసుకున్నా అండి యూటీఎస్ యాప్ కోసం.